Hi hello friends, welcome back to my channel Kirak videos. కిట్టడైతే next వీడియోతో వచ్చేసాడు. అన్న వీడియో పాయే, ఇంటి వీడియో పాయే, పిల్లల వీడియో పాయే, వదిన వీడియో పాయే, అన్నిటికీ కొంచెం కొన్ని రోజులైతే ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ కంటెంట్తో అయితే వచ్చేసాడు మనందరి ముందుకి. మొన్నటిదాకా వదినమ్మ పంచాయతీ అయింది, నెక్స్ట్ ఇల్లు పంచాయతీ అయింది, నెక్స్ట్ అన్న పంచాయతీ అయింది, నిన్న పిల్లల పంచాయతీ, ఇవాళ ప్రెగ్నెన్సీ పంచాయతీ అయితే తీసుకొచ్చాడు. ఇంకా వాటికైతే కంప్లీట్గా వాటిని అయితే ఆపేయలేదండి. మళ్ళీ కొన్ని రోజులు ప్రెగ్నెన్సీ పంచాయతీ అయిపోయినాక మళ్ళీ ఫస్ట్ నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. మా అన్నయ్య మంచిగా అయిండు, తిరిగి వచ్చాడు అనో, లేదు ఇంకే కంటెంట్ దొరకట్లేదంటే మా అన్నయ్య ఇంకా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నాడు అనేసి మళ్ళీ కొన్ని రోజులు తీసుకొచ్చి నాటకాలు చేపించడము. ఇప్పుడు ఈ వీడియో మీరు చూసినట్లయితే వారి ఛానల్లో మధ్యలో ఒకటి అన్నారండి, మీకు ఒకసారి చూడండి, మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో తెలీదు, అందుకే ముందే చెప్పేస్తున్నాము, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అనేసి పిత అంది. అంటే దాని అర్థం ఏంటండి? ఫస్ట్ దీని ఇలా ఇది చెప్పేసి ఏదో అయ్యింది, లతకి ఇలా అయింది, ఇలా జరిగింది అనేసి పోయింది అని చెప్పేసి వీడియో అయితే మళ్ళీ చేయడానికైతే వీళ్ళు ముందుగానే మనకి ముందుగా ఒక వీడియో అయితే వదిలేశారు. ప్రెగ్నెన్సీ అనేసి చెప్పేసి ఒక వీడియో వదిలేసి తర్వాత ఇలా అయింది, ఇలా అయింది, హాస్పిటల్ తీసుకెళ్ళాము, హాస్పిటల్లో డాక్టర్లు ఇలా అన్నారు, తనకి ఇలా అయింది, ఇలా అయింది, పోయింది అనేసి ఎందుకంటే ముందే ఎలా చెప్తారండి, తర్వాత ఎలా ఉంటుందో తెలీదు, ఎలా అవుతుందో తెలీదు, అందుకే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామంటే పక్కా ప్లానింగ్తో వాళ్ళు ఉన్నారు. చెప్పాలంటే 2-3 నెలల క్రితమే వాళ్ళు చెప్పారు. అప్పుడే 3 మంత్స్ అన్నారు. అప్పటికే పిల్లలకి 4 మంత్స్, అప్పుడే 3 మంత్స్ అన్నారు. ఇప్పుడు ఎన్ని మంత్స్ ఉండాలి? 6 మంత్స్. అందులో త్రిబుల్ ధమాకా అంట. ముగ్గురు పిల్లలు ఉన్నారంట వాళ్ళ కడుపులో. పొట్ట ఎంత ఉండాలండి? ఆమె పొట్ట చూస్తే 3 నెలలు కూడా ఉన్నట్టుగా లేదు. తన పొట్ట చూస్తే పిల్లలు పుట్టాక మామూలుగా పొట్ట వస్తే చూడండి లేడీస్కి, అలాగే ఉంది. తను ప్రెగ్నెంట్ లాగైతే అవుపడట్లేదు. అప్పుడే 3 మంత్స్ అంటే ఇప్పుడు చెప్పు 3 మంత్స్ అవుతుంది, 6 మంత్స్ ఉండాలి. అందులోనూ ముగ్గురు పిల్లలంట. ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు 9 మంత్స్ లాగా అవుపడాలి పొట్ట. ఇప్పుడు ఎలా ఉందండి? పొట్టనే లేదు. సో ముందు మీరు పక్కా ప్లానింగ్ సిద్ధం చేసుకుంటున్నారు. నెక్స్ట్ వీడియో వచ్చేసి హాస్పిటల్ తిరిగాము, తనకి బ్లడ్ తక్కువ ఉందట, తనకి హెల్త్ బాగాలేదని 4-5 వీడియోస్ చేస్తాడు. ఆ తర్వాత ఇది అయింది అనేసి చూపిస్తారు, ఏదో పోయింది అది ఇది అనేసి చెప్పేది. నెక్స్ట్ వీళ్ళది ఇది 10 వీడియోస్ దాకా వచ్చేస్తాయండి, రాసి పెట్టేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ అన్న అనే వీడియో, ఆ తర్వాత మళ్ళీ ఇంటి టాపిక్ అన్న టాపిక్ మళ్ళీ అయితే తీసుకొస్తారు. సో ఇలాంటి వీడియోలు తీసి వీళ్ళు ఎవరినండి పిచ్చోళ్ళని చేసేది?
వాళ్ళే చెప్తున్నారు, అవును మేము నాటకాల వీడియోలు, మరి మీరెందుకు చూస్తున్నారు, మా లైక్స్ వస్తున్నాయి అనేసి చెప్తున్నారు. అంటే చూస్తున్నారు కదా అనేసి చేసేయడమేనా? అసలు యూట్యూబ్ మీలాంటి వాళ్ళను మొత్తం బ్యాన్ చేసేయాలండి. మీలాంటి వాళ్ళను వీడియోస్ చూసి ఆ చీరలకు కట్టేసేయడము, రైలు పట్టాల పైన ఉరకడము అవి చూసి యూట్యూబ్ అసలు ఎలా యాక్సెప్ట్ చేస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు. జనాలను ఇంతలా పిచ్చోళ్ళని మీ పైన ఇంతమంది వీడియోస్ చేస్తున్నారు, అసలు మీకు అర్థమవుతుందా? అదొక మంచి ఇంప్రెషన్తో కాదు, చాలా చండాలంగా బూతులు తిడుతూ కింద కామెంట్స్ అయితే చూసుకుంటున్నారా? చాలా చండాలంగా వస్తున్నాయి కామెంట్స్ మాత్రం.